చూసిండ్రా, తెల్లంగి తెల్లటి పైంట్ వేసుకొని చేతుల సెల్ ఫోన్ పట్టుకొని నైనైరే అనుకుంటా ముగ్గురి నడమల మెసులుకుంటా ఉన్న ఈ పెద్ద మనిషి పేరు ప్రకాష్ పగారేనట. బొంబాయిలో డెబ్బై ఐదేళ్ల సంధి షెయి పార్టీలో పనిచేస్తున్నాడట. ఆయనతో మొన్న చీర కట్టుకొని ఉన్న మోడీ సారు ఫోటోను సోషల్ మీడియాలో ఆయన అకౌంట్లో పెట్టిండట. మా లీడర్ దేశ ప్రధాని నరేంద్ర మోడీ సారు చీర కట్టుకొని ఉన్నట్టు ఉన్న ఫోటో నువ్వు సోషల్ మీడియాలో ఎట్లా పెడతావని ఇట్లా కమలం పువ్వు పార్టీ లీడర్లు ప్రకాష్ పగారేను పట్టుకొని నడి బదాట్లా నిలబెట్టి ఇట్లా చీర తెచ్చి కట్టిర్రట.
वरती खांद्यावर.
ఇట్లా చీర మొత్తము చుట్టూ దింపి కట్టి నడమల కొంచెము నడుముకాడ జెక్కి ఇట్లా మీదికెళ్ళి వేసిర్రు. చీర కట్టించినాక కమలం పువ్వు పార్టీ నాయకులు ఏమంటుండ్రో ఇనుండ్రి.
या व्यक्तीने मोदीजींना साडी नेसवली होती आणि तो पोस्टर त्यांनी त्यांच्या फेसबुकला आणि व्हॉट्सअपला ठेवला होता. त्या त्यासाठी आम्ही यांना साडी नेसून सत्कार केला.
అయ్యా కమల పువ్వు పార్టీ నేతలారా, మరి ఓ దిక్కు మీ ప్రధాని నరేంద్ర మోడీ సారు దేశం కోసం ధర్మం కోసం అని దేవులాడుకుంటా పువ్వు పార్టీ లీడర్లు పనిచేయాలి, చట్టాలను చేతులకు తీసుకోవద్దు, చట్టాలు గౌరవించాలి, నలుగురికి చట్టాల గురించి చెప్పాలని చెప్తుంటే మీరు ఇట్లా సోషల్ మీడియాలో మోడీ సారుకు చీర కట్టించినట్టున్న పోస్టు పెడితే పోలీసులకు చెప్పి చర్యలు తీసుకోవాలి. కానీ అట్లా చేయకుండా మీరే ఇట్లా బాధట్లకు గుంజుకొచ్చి బదనాం చేసుడేంది? రేపు పొద్దుగాల ముసలైన అవమానంతోనేమన్నా చేసుకుంటే అప్పుడు ఎవరిది సారు బాధ్యత? మీ పువ్వు పార్టీదా లేకుంటే మీ ప్రధాని మోడీ సార్దా అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.